ఉత్త‌రాంధ్ర ప‌రిధిలోని విశాఖ‌ప‌ట్ట‌ణం, విజ‌య‌న‌గ‌రం, శ్రీ‌కాకుళం, అన‌కాప‌ల్లి, అల్లూరి సీతారామ‌రాజు, పార్వ‌తీపురం మ‌న్యం జిల్లాలకు సంబంధించిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజ‌క‌వ‌ర్గ స్థానంలో 10 మంది పోటీ చేస్తున్నారని జిల్లా క‌లెక్ట‌ర్, రిట‌ర్నింగ్ అధికారి ఎం.ఎన్. హ‌రేంధిర ప్ర‌సాద్ తెలిపారు. ఫిబ్ర‌వ‌రి 3 నుండి 10వ తేదీ వరకు జరిగిన నామినేషన్ ప్ర‌క్రియలో భాగంగా 10 మంది స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారని, వారిలో ఏ ఒక్కరూ నామినేషన్లను ఉపసంహరించుకోలేదని చెప్పారు. కావున వారంతా పోటీలో ఉంటున్నట్లేనని పేర్కొన్నారు. కలెక్టరేట్ వీసీ హాల్లో డీసీపీ అజిత, ఏఆర్ఓ, జిల్లా రెవెన్యూ అధికారి బీహెచ్ భవానీ శంకర్తో కలిసి నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన వివిధ వివరాలను కలెక్టర్ వెల్లడించారు.
రిటర్నింగ్ అధికారిగా పనిచేస్తున్నాను. సో ఈ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్స్ చూస్తే 3వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 మనము ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆ రోజు నుంచే నామినేషన్ స్వీకరణ ప్రారంభమైంది. 10వ తారీఖు దాకా జరిగిన నామినేషన్ ప్రక్రియలో మనకు 20 నామినేషన్స్ వచ్చినాయి. 10 మంది అభ్యర్థుల నుంచి నామినేషన్స్ రావడం జరిగింది. ఈ నామినేషన్ స్క్రూటినీ అనేది 11వ తారీఖు ఫిబ్రవరి నెల చేపట్టడం జరిగింది. ఈ స్క్రూటినీ ప్రాసెస్లో నాలుగు నామినేషన్స్ రిజెక్ట్ చేయడం జరిగింది. 16 నామినేషన్స్ అక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో బరిలో ఉన్న 10 మంది నామినేషన్స్ కూడా అక్సెప్ట్ చేయడం జరిగింది. విత్‌డ్రాయల్ ప్రక్రియ అనేది ఈరోజు కంప్లీట్ అయింది. ఈరోజు 3 గంటల దాకా వాళ్ళకు అభ్యర్థులందరికీ కూడా విత్‌డ్రాయల్కి సమయం ఉండగా ఎవరు కూడా విత్‌డ్రాయల్ చేయలేకపోవడం వల్ల బరిలో ఇప్పుడు 10 మంది క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. ఈ 10 మంది క్యాండిడేట్స్ కూడా రానున్న ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయడం జరుగుతుంది. మన ఎలక్షన్ డేట్ అనేది 27 ఫిబ్రవరి 2025, 27th February 2025. పొద్దున 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా ఈ ఎలక్షన్ ప్రక్రియ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో టీచర్స్ అందరూ కూడా ఓటర్స్గా నమోదు కాబడి ఉన్నారు. మొత్తం సంఖ్య చూస్తే, ఎలక్టర్స్ ఒక సంఖ్య చూస్తే, మేల్ ఎలక్టర్స్ తీసుకుంటే 13,580 మంది, 13,508 electors are there.